Okay, thank you very much. వల్ల ఈ అమ్మాయి ఈజీ యాక్సెస్ ఉన్నందువల్ల తీసుకొని పోవడం జరిగింది.
ఓకేనా? సరే, మీరు తీసుకెళ్ళండి. అది
మీరు రండి. శ్రీకాళహస్తి సార్,
ఇక్కడికి వచ్చినారు
ఒక 3 months late
చిన్న బిడ్డయా పాపము.
చిన్న బిడ్డ ఏడుస్తుంది కదా, వెళ్ళమ్మా,
పదమ్మా.
తీసుకు ఆమెను రమ్మను, మన ఉమెన్ పీసీని రమ్మను.
పంపించేద్దాం. ఇది ఫోటో తీసుకుంటే ఆమెను పంపించేద్దాం. ఓకే.
ఈ నెల 21వ తేదీ ఉదయం 10:30 గంటలకు సుజిత్ర అనే ఆవిడ యొక్క పాప ఒక 13 నెలల కలిగినటువంటి ఒక అమ్మాయిని తీసుకెళ్ళి కిడ్నాప్ జరిగింది అని ఒక కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఒక ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దాంట్లో ఏమంటే వీళ్ళు యాక్చువల్గా కాళహస్తికి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి చిత్తు కాగితాలు, పేపర్లు, వేస్ట్ మెటీరియల్ ఏరుకొని జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళు. సో పాపది ఇలా తీసుకెళ్లారన్న వెంటనే టెక్నికల్గా మన వాళ్ళంతా కూడా అన్నీ చూసి దీనిలో ఎవరు తీసుకెళ్లారు అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత దీంట్లో ఆ 13 నెలల పాపని మరియమ్మ, కందన్ అనేవాళ్ళు, వీళ్ళు కూడా ఎక్కడ ఉంటారు, వీళ్ళు కూడా వీళ్ళ ఇంటి పక్కనే, చింతల చేరులో వీళ్ళ ఇంటి పక్కనే ఉంటారు. సో వీళ్ళు ఒక పాపను తీసుకొని పోయినారు అని నిర్ధారించుకున్న తర్వాత వీరి గురించి వెతకలాడడం స్టార్ట్ చేయడం, దీనిలో ఒక 3 బృందాలుగా విడగొట్టడం జరిగింది మన తిరుపతి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు కానీ, హేమాద్రి, ఇంకా ఇంకో బృందం ద్వారా. సో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్కు పంపించడం జరిగింది బృందాల్ని. దానిలో భాగంగా నిన్న సాయంత్రము పాప ట్రేస్ అయింది. ఏంటంటే ఈ మరియమ్మ, కందన్ వాళ్ళు తీసుకొని నిన్న సాయంత్రం 6 గంటలకు వేలూరులో విడదంపట్టు ఏరియాలో ఈ పాప ట్రేస్ అయింది. ఈ పాప యొక్క ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళిద్దరే కాకుండా ఈ పాపని మిగతా గ్యాంగ్కు అమ్మారు. ఒక 25,000 రూపాయలకు ఈ పాపను అమ్మడం జరిగింది. సో ఇదంతా ఏంటంటే ఈ బెగ్గింగ్ బ్యాచ్. ఇది అంటే చిన్నపిల్లల్ని తీసుకెళ్ళడం, బెగ్గింగ్ చేయించడం, దానివల్ల వచ్చిన ఆదాయంతో బ్రతకడం అనేటువంటిది మిగతా వాళ్ళ వృత్తి. సో వీళ్ళు అలా పాపను తీసుకెళ్ళి ఇంకొకరికి అమ్మడం వల్ల వాళ్ళను ట్రేస్ చేసి పాపను వీళ్ళందరి దగ్గర తీసుకొని తల్లికి మీరు చూశారు కదా, తల్లికి అప్పగించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మామూలుగా వాళ్ళు ఉపయోగించినటువంటి స్కూటీ, తర్వాత అదేవిధంగా మిగతా డబ్బు, అదే మిగతా అన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏమంటే అందులో టౌన్ డిఎస్పీ గారు దీనిలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఈ వితిన్ డేస్లో 20 జరిగింది, 21 అంటే వితిన్ డేస్లో అమ్మాయిని సెక్యూర్ చేసుకుని పాపను సెక్యూర్ చేసి ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ చిన్నపిల్లలు ఉండేటువంటి ఏ కమ్యూనిటీ అని కానీ ఏ స్టేటస్ అని కాకుండా చిన్నపిల్లల్ని ఒంటరిగా అలా వదిలి పోకుండా ఉండాలని తల్లిదండ్రులకు విన్నపం చేస్తున్నాం మా తరఫున. దీనిలో క్లూస్ వచ్చాయి కాబట్టి పర్వాలేదు, క్లూస్ ఏదో కష్టపడ్డాం, క్లూస్ వచ్చాయి, తొందరలో అరెస్ట్ చేయడం జరిగింది. అదే క్లూస్ రాని కేసెస్లో పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి తల్లిదండ్రుల వేదనను మనం ఏం చేస్తే వేదనను మనం తగ్గించగలం. కాబట్టి అందరు తల్లిదండ్రులకు చెప్పడం ఏంటంటే ఈ చిన్నపిల్లల్ని ఎవరికొరికి హ్యాండ్ ఓవర్ చేసి మీరు చూసుకోండి, మీరు ఆడుకోండి, లేదు కేర్లెస్గా వదిలేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోవడం చేయొద్దని. కాబట్టి దీనిలో ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా, యాక్చువల్గా ఎస్పీ గారే మన తిరుపతి ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టాల్సింది ఉంది, కానీ రథసప్తమి సందర్భంగా కొండ మీద ఉన్నారు కాబట్టి నన్ను పెట్టమన్నారు. సో వీళ్ళను మన టౌన్ డిఎస్పీ గారిని వారి బృందాన్ని ప్రత్యేకంగా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. Thank you.
వీళ్ళకి ఏమైనా ఉందా? వీళ్ళకి ఏమైనా పిల్లల్ని ఏమైనా తీసుకెళ్ళి
చూడాలి, ఇంకా వెరిఫై చేయాలి, ఎందుకంటే చిన్న పాప కాబట్టి వితిన్ 24 అవర్స్లో మనం అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్ళాలి. మళ్ళీ వీళ్ళు పోలీస్ కస్టడీకి తీసుకొని విచారిస్తాం, ఇంకా ఇంతకుముందు ఏమైనా జరిగిందా, ఏం జరగలేదా, ఇంతకుముందు ఇట్లాంటివి ఏమైనా చేశారా, అసలు వీళ్ళు ఒరిజినల్గా ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఇవన్నీ విచారించడం జరుగుతుంది.
సరే, మరియమ్మ స్కందన్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్.
వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్, మరియమ్మ కందన్ అనేవాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ కాళహస్తి నుంచి, actually they are of Kalahasti. లేదు కాదు,
కంప్లైంట్ అండ్ వాళ్ళు కాళహస్తి, వీళ్ళు కాళహస్తి కాదు
కంప్లైంట్ వాళ్ళే ఇక్కడికి వచ్చి బతుకుతున్నారు.
సరే, ఇటువంటి గ్యాంగ్స్ తిరుపతిలో ఇంకా చాలా ఉన్నట్టు కూడా
అంటే మనము గాలిలో చెప్పలేం కదా, దీనికి అథెంటిసిటీ ఉండాలి, చేస్తామండి.
బట్ ఇది జరిగింది
అంటే ప్రధానంగా ఈ మడత మంచాలు, ఈ లాడ్జెస్లో వీళ్ళు తీసుకొస్తారు కదా, అక్కడ వీళ్ళు ఎటువంటి ఆధార్ ఆధార్ కార్డు కానీ ప్రూఫ్ కానీ ఇలాంటివి కూడా ఇవ్వరు. వాటిపైన మీరు ప్రత్యేకంగా దృష్టి సారిస్తే బాగుంటుంది.
చేస్తామండి అట్లనే, అంటే రెగ్యులర్.
అంతే కాకుండా ఈ గుడారాల్లో కొత్త కొత్తగా ఈ వలస జీవులు ఉన్నారు కదా, వీళ్ళ మీద అసలు నిఘా పెట్టాల్సి
అవును అవును
ఇది జరిగింది కాబట్టి మీరు చెప్పినట్లు ఈ గుడారాలు, ఈ కొత్తగా వచ్చిన వాళ్ళని అందరినీ
చేస్తాం
వాళ్ళ మీద నిఘా పెట్టాలి.
ఈవెన్ వాళ్ళు ఎటువంటి నేరంలో ఇన్వాల్వ్ కాకపోయినా కానీ వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కూడా కలెక్ట్ చేయాలని ఎస్పీ గారు చెప్పడం జరిగింది. అది ఫ్రమ్ టుమారో ఆన్వర్డ్స్ అది కూడా స్టార్ట్ చేస్తాం.
చేస్తాం.
సార్, ఇప్పుడు ఆ పిల్లల్ని ఎత్తుకొని బెగ్గింగ్ చేసే వాళ్ళ ఇంకెవరైనా పిల్లలు ఏమైనా గుర్తించారు?
ఈ ఈ ఈ మూమెంట్లో లేరు, ఉంటారేమో తెలియదు, ముందు ఏమైనా చేశారో తెలియదు. కానీ ఇప్పుడు మనం ఈ కేసు దర్యాప్తులో భాగంగా మనకి ఈ అమ్మాయి ఒక్కతే దొరికింది, మిగతా వాళ్ళు దొరకలేదు. అందుకే పోలీస్ కస్టడీకి తీసుకుని విచారిస్తాం. Thank you.
ఈ ప్రాసెస్ ఎట్లా జరిగింది సార్? వీళ్ళు ఇక్కడి నుంచి స్కూటర్లో తీసుకెళ్ళి కాంట్రాక్ట్ తీసుకెళ్ళారు.
ఇక్కడ నుంచి స్కూటర్ తీసుకొని వీళ్ళు వేలూరు కదా, వీళ్ళ నేటివ్ ప్లేస్ యాక్చువల్లీ వేలూరు, వేలూరుకి వెళ్ళారు. వేలూరులో ఆ పాపను తీసుకొని ఇంకొకరికి అమ్మారు. అమ్మిన తర్వాత వాళ్ళు మళ్ళీ మనం పోవడం లేట్ అయితే వాళ్ళు ఇంకొకరికి అమ్మేవాళ్ళు, అట్లా జరిగింది. సో మనం కూడా సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం, డైరెక్ట్ ఫస్ట్ హ్యాండ్లో కాదు.
ఇది అమ్మడం అనేది యాక్సిడెంటల్గా జరిగిండేది కాదు. వాళ్ళు వేలూరు నుంచి వచ్చి ఇక్కడ సుమారుగా గత కొంతకాలంగా వీళ్ళ ఇంటి పక్కనే ఉంటూ మాత్రం వాళ్ళు ఇక్కడికి రాలేదు.
అట్లా
వాళ్ళు కూడా పేపర్లు ఏరుకునే వాళ్ళే.
అదే
ఇక్కడ మనకి ఏంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇంత బాగా ఎందుకు వచ్చేసిందంటే ఎవరు తీసుకొని పోయిండేది కన్ఫర్మ్ అయింది పక్కింటి వాళ్ళని.
పక్కింటి వాళ్ళు కాబట్టి
వాళ్ళు ఇక్కడ పేపర్లు అమ్ముతున్నారు కాబట్టి ఎవరైతే ఆ వేస్ట్ పేపర్స్ కొంటున్నారో వాళ్ళు మనకి వీళ్ళ గురించి పూర్తి ఫోన్ నెంబర్లు కానీ ఇట్లాంటివన్నీ ఈజీగా తీసుకోవడం జరిగింది. మనం
Congratulation sir.
వాళ్ళు వీళ్ళని మాకు ఒక బెగ్గింగ్ చేసుకునే ఒక చిన్న అమ్మాయి కావాలా, అవసరమైతే డబ్బులు ఇస్తారు వాళ్ళు అనని చెప్పడం జరిగింది వీళ్ళకి.
అట్లా
వాళ్ళకి అవకాశం వచ్చింది. ఇక్కడ చిన్న బిడ్డ ఇంటి పక్కనే ఉంది.
అంతే, చిన్న బిడ్డ ఇంటి పక్కనే కదా,
ఆ చిన్న అమ్మాయి తల్లి కూడా వీళ్ళను నమ్మింది. ఆమె పని చేసుకుంటూ ఈ అమ్మాయిని కూడా వీళ్ళు ఎవరో ఒకరు చూసుకుంటారులే, ఏమీ కాదులే అనే ఉద్దేశము గమనించారు వీళ్ళు. అది కరెక్ట్ టైం చూసుకొని తీసుకొని పోవడం జరిగింది.
అడ్వాంటేజ్ తీసుకున్నారు, తీసుకెళ్ళారు.
బట్